Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ ఏంటంటే తక్కువ నూనెతో టేస్టీగా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా చేప ముక్కలను కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి. మీకు కావాలంటే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మసాలా అంతా బాగా పడుతుందండి ముక్కలకి. దీంట్లో కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫిష్ ముక్కలకు బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా ముక్కలకి మసాలా బాగా పట్టించాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇలా పెట్టడం వల్ల ముక్కకి మసాలా బాగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పెనం మొత్తం ఇలా పరుచుకున్నాక పెనం వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను ఈ పెనం పైన వేసుకుని ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి. కొంచెం డిస్టెన్స్లో పెట్టాలండి, కొంచెం దూరం దూరంగా పెట్టండి, లేకపోతే అతుక్కుంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుని ఒకవైపు వేగినాక మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ ఎంత అండి, 2.5 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, లేకపోతే 3 స్పూన్స్ అండి. ఇలా ఒకవైపు వేగినాక మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలు వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అయ్యి మసాలా చేపకే పట్టుంటుందండి. ఇది ఇలా రెండు వైపులా టర్న్ చేసేసుకుని ఇలా టర్న్ చేసుకున్నాక ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. ఇలా వేసుకున్నాక కొంచెం కరివేపాకు పైన వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, అలాగే స్మెల్ బాగుంటుందండి. ఈ ఫిష్ ముక్కలు అనేవి రెండు వైపులా చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా తక్కువ టైంలో ఈజీగా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తా. Thank you for watching.